హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడిప్పుడే మరో రెండు గంటల్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. ఈ రోజున ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఎక్కడి నుంచి విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి పడతాయి, ఎవరెవరికి డబ్బులు ఇక ఈ రోజున ఖాతాలలోకి పడవు, పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా ఈ రోజున కుప్పంలో భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి ఆ యొక్క సభలో దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళల ఖాతాలలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఒక్కొక్కరి ఖాతాలలోకి జమ చేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి కొంతమందికి ఈ రోజు నుంచి డబ్బులు అయితే రావన్నమాట. ఎవరెవరికి డబ్బులు రావంటే ఎవరైతే వృద్ధాప్య పెన్షను, అలాగే వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరినీ మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నాలుగో విడత చేయూత డబ్బులకు సంబంధించి అనర్హులుగా గుర్తించి వారి పేర్లన్నీ కూడా అర్హుల లిస్టులో నుంచి తొలగించడం జరిగింది. ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక నుంచి వారందరికి కూడా డబ్బులు అయితే రావండి. అలాగే చాలామందికి డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత కూడా వారి ఖాతాలలోకి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల డబ్బులు అనేది పడకుండా ఆగిపోతాయండి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని N P C I mapping, National Payment Corporation of India ఈ యొక్క లింక్ అనేది ఖచ్చితంగా అందరూ చేసుకుని ఉండాలి. చాలామంది ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల డబ్బులు అనేది రిలీజ్ అయినప్పుడు వారి ఖాతాలలోకి డబ్బులు పడకుండా ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ మీకు ఉందా లేదో చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి ఫోన్ నెంబర్ కూడా ఖచ్చితంగా లింక్ అయితే ఉండాలండి. సో ఈ యొక్క రెండు లింక్స్ అయితే మీరు ఎప్పటికప్పుడైతే రెడీ చేసుకోండి. అలాగే దీనితో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున మనకు దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళల ఖాతాలలోకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున విడుదల అనేది చేయబోతున్నారు. కాబట్టి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు ఈ రోజు నుంచి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అయితే ఒకే రోజున అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే జమ కావండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసేదానికి ముందే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన టైం లైన్ అయితే మనకు విడుదల చేస్తుందన్నమాట. ఈ యొక్క టైం లైన్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఆయా జిల్లాల వారీగా కేంద్రాల్లో, జిల్లా కేంద్రాలలో మన యొక్క ఏపి రాష్ట్ర ప్రభుత్వం మనకు వైయస్సార్ చేయూత వారోత్సవాలను అయితే నిర్వహించి ఆ యొక్క వారోత్సవాలలో ఒక్కొక్క రోజున ఒక్కొక్క మండలాలకు సంబంధించి కొన్ని కొన్ని మండలాలలో అయితే మనకు ఈ యొక్క మనకు మొత్తం మీద చేయూత పథకానికి సంబంధించినటువంటి నిధులైతే విడుదల చేయబడుతున్నారండి. అంటే మనకు మండల కేంద్రాలుగా మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి ఆ యొక్క చేయూత పథకం ద్వారా లబ్ధిదారులు ఎంత బెనిఫిట్స్ అనేది పొందుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా వారికి వివరించి డబ్బులు అయితే వారి ఖాతాల్లోకి డిస్పాచ్ అయితే చేస్తారన్నమాట. సో మీ ఖాతాలోకి డబ్బులు ఎప్పుడు వస్తాయంటే మీ ఏరియాలో మీ యొక్క మండలంలో మండలాల వారీగా మనకు చేయూతకు సంబంధించినటువంటి మీటింగ్స్ అనేది కండక్ట్ చేస్తారు కదా, ఆ మీటింగ్స్ అనేది కండక్ట్ చేసినప్పుడు మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయండి. సో మీకు అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి. అలాగే అర్హుల లిస్టులో ఖచ్చితంగా మీ పేరు ఉంటేనే మీకు ఈసారి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇచ్చాను, ఆ లింక్ని మీరు క్లిక్ చేసి చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరు కనుక ఉంటే పక్కాగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ఏ రోజున మనకు ఏ జిల్లాల వారికి ఏ జిల్లాల మండలాల కేంద్రాలలో మనకు డబ్బులు విడుదల చేయబోతున్నారో టైం లైన్ అంతా కూడా నేను మీకు ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఆ యొక్క టైం లైన్ ప్రకారంగా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి ఆ యొక్క టైం లైన్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మన ఛానల్ని మీరు విజిట్ అయితే చేస్తుండండి, అంటే ఫాలో అవుతుండండి. అప్పుడు మీకు నేను ఎక్కడెక్కడ ఏ రోజున ఏ మండలాల వారికి ఏ జిల్లాల వారీగా డబ్బులు అయితే ఖాతాలో క్రెడిట్ అవుతున్నాయో ఈ చేయూత పథకానికి సంబంధించి నేను మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.